ఇటు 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 నిలబడి, ఇటు నిలబడి. సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథావిధిగా గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్. అదేవిధంగా వంగ రవిశంకర్ అనిత దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్. కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా శ్రీమతి శ్రీ బి అనురాధ, రిటైర్డ్ ఆర్డీఓ గారు, బి రవీంద్రనాథ్ గారు, రిటైర్డ్ డిఎస్పి గారు హైదరాబాద్. కీర్తిశేషులు వంగా సురేష్, కీర్తిశేషులు వంగా సత్యనారాయణ సత్యావతి దంపతుల పేరు మీద చల్లారి కాంప్లెక్స్ వారు విఎం బంజర్ ఈరోజు అన్నదానం. అదేవిధంగా పసుల సుమన్ ప్రతీప్ విఎం బంజర్ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం. లింగంపల్లి తేజస్విని పుట్టినరోజు సందర్భంగా ఐదు వందల ఒక్క రూపాయి ఎల్లందు. పగడాల నర్సారావు రాజరాజేశ్వరి దంపతులు రెండు వందల ఒక్క రూపాయి రోజు అన్నదానానికి ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ప్రతినిత్యం బాబావారి పాలాభిషేకం, కంఠహారం బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతి ప్రతి రోజు బాబావారికి నైవేద్యం దాత Pulicherla Venkataramana, Venkataramana hotels, R T C complex, V M Banjar. ప్రతి గురువారం బాబావారికి అర లీటరు పాలు ఇవ్వుదాత కోమటి కేశవరావు గారు బైనగూడెం. ప్రతి గురువారం ఐదు లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కల్లూరు. ప్రతి గురువారం రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్ కొత్తగూడెం రోడ్. ప్రతి గురువారం స్వీట్ ఇచ్చుదాత Manikanta bakery and sweets, Tiruvuru road, R T C complex. ప్రతి ప్రతి గురువారం అరటిపళ్ళు ఇచ్చుదాత కేదాసి వెంకట భిక్షం ధనలక్ష్మి దంపతులు పెనుబల్లి. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. దయచేసి వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అన్నదాతలు ప్రోత్సహించండి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.